కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఉట్కూరి నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరిన చెరుకు శ్రీనివాస్ రెడ్డి. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఉట్కూరి నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి బలపరచాలని కోరుతూ దుబ్బాక సరస్వతి గ్లోబల్ హైస్కూల్లో వాగ్దేవి కళాశాల పలువురు పట్టభద్రుల ఓటర్లను కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి, పట్టభద్రుల ఎమ్మెల్సీ దుబ్బాక నియోజకవర్గం కోఆర్డినేటర్ సాంబయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి ప్రచారం నిర్వహించారు. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఉట్కూరి నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కొంగర రవీందర్, అనంతుల శ్రీనివాస్, మందా శ్రీనివాస్, ఆకుల భరత్ తదితరులు పాల్గొన్నారు.
అంటే కాంగ్రెస్ బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించాల్సిన అవసరం ఉంది. సీరియల్ నెంబర్ 2 మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలి. కాబట్టి మీరు అందరూ కూడా ఆమోదించి చెప్పినా గతంలోనే ఎవరినో గెలిపించుకొని ఇప్పుడు మనము అభివృద్ధి చేసుకునే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ పార్టీ బలపరిచిందో ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు విద్యావేత్త, ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చిండు, ఎంతో మంది దాదాపు 40,000 మంది గ్రాడ్యుయేషన్ ఇంజనీర్ సమాజానికి అందిస్తున్నారు. కాబట్టి అలాంటి వ్యక్తి మన ప్రాంత సమస్యల మీద ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి తీర్చే సత్తా ఉన్న నాయకుడు. కాబట్టి మీరందరం కూడా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని గెలిపియాలి. గెలుస్తారని బాగా నమ్మకం ఉంది. సెకండ్ సీరియల్ నంబర్ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఆల్ఫోర్స్ మన సమస్యల పట్ల ప్రభుత్వం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని ఓటేయాలని చెప్పి దుబ్బాక మున్సిపల్ గ్రాడ్యుయేషన్ అందరినీ కలవడం జరిగింది. ఒక విద్యావేత్త, ఎంతోమంది గ్రాడ్యుయేట్లని ఈ రాష్ట్రానికి అందించి ఎన్నో సేవలు చేస్తున్న ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించాల్సిన అవసరం ఉందని చెప్పి మరి గ్రాడ్యుయేట్స్ అందరికి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. ఖచ్చితంగా మేము నరేందర్ రెడ్డి గారికి సీరియల్ నెంబర్ 2 మొదటి ప్రాధాన్యత ఓటు వారికి ఖచ్చితంగా వేస్తాము. 4 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. మరి మా సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి అవి సాల్వ్ చేయాలంటే మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి వేస్తేనే ఈ ప్రాంత అభివృద్ధి కోసం వారు కృషి చేస్తారు. ఎందుకంటే మేము గతంలో ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేని గెలిపించుకొని నష్టపోయినాం కాబట్టి ఇది మంచి అవకాశం ఈ ప్రాంత అభివృద్ధి కోసం. మరి దుబ్బాక ప్రాంతంలో ఉన్న గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఏకమై మీ యొక్క బాధ్యత, ఎందుకంటే మీకు ప్రభుత్వం ఎన్నో అవకాశాలు ఇచ్చింది, మరి మీరు ప్రభుత్వానికి కూడా మరి మీ వంతు సహకారం అందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గ్రాడ్యుయేట్స్ ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, 10 సంవత్సరాల గత ప్రభుత్వం ఆర్థిక విధ్వంసం సృష్టించింది. పాలన చేయాలంటేనే కూడా ఎక్కడ చూసినా అప్పులమయం. పాలన చేయాలంటే ఒక సాహసోపేతమైన నిర్ణయం. మరి అంతటి ఆర్థిక విధ్వంసం జరిగినా రాష్ట్ర ప్రజల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రజలకు, రైతాంగానికి ఇచ్చిన మాట కట్టుబడి అన్ని సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందాలని చెప్పి పాలన కష్టమవుతున్నా ఆర్థిక డిసిప్లిన్ మెయింటైన్ చేస్తూ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వాలకు అందజేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క గ్రాడ్యుయేటు ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అండగా ఉండాల్సిన బాధ్యత మీ పైన ఉంది. కాబట్టి 27 జరిగే ఎన్నికల్లో ఒక విద్యావేత్త, సామాజిక స్పృహ ఉన్న ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని గెలిపించే బాధ్యత కూడా ప్రతి ఒక్క దుబ్బాక నియోజకవర్గ గ్రాడ్యుయేట్ పైన ఉంది. సీరియల్ నెంబర్ 2 మొదటి ప్రాధాన్యత ఓటేయండి. వేరే ఎక్కడ కూడా ఏమి వేయకుండా కన్ఫ్యూజ్ కాకండి. ఖచ్చితంగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం నేను కూడా నరేంద్ర అన్న గారి దగ్గర పోయి మరి ముఖ్యమంత్రి దృష్టి కానీ మంత్రుల దృష్టి కానీ ఈ ప్రాంత దుబ్బాక నియోజకవర్గ అభివృద్ధి కోసం, దుబ్బాక నియోజకవర్గ ఆత్మగౌరవం కోసం కృషి చేస్తాం. కాబట్టి మరి ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ని, ఓటర్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నా. సీరియల్ నెంబర్ 2 మొదటి ప్రాధాన్యత ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి వేయాలని కోరుతాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.